Hi, praise the Lord. ఈరోజు మళ్ళీ మనం ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. చూడండి, మత్తయి శుభవార్త 9వ అధ్యాయం 12 దాకా అయిపోయింది కదా. 12 ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు కదా, అయితే నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరంనే కోరుచున్నా కానీ బలిని కోరను అని వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి అని చెప్పాను. ఇదంతా ఎందుకంటే అక్కడ ఇంటిలో భోజనంకి వేసి కూర్చుని ఇదిగో సుంకరులు పాపులు అనేకులు వచ్చి ఆయన యొద్దకు ఆయన శిష్యుల యొద్ద కూర్చుండిరి. పరిసయ్యులు చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఇక్కడ ఏంటంటే అండి, సుంకరులు పాపులు ఈయన భోజనానికి ఒక ఇంట్లో కూర్చున్నారండి. వీళ్ళంతా వచ్చారు, పాపులు సుంకర్లు వీళ్ళందరూ ఈయన దగ్గరికి వచ్చారు. ఎవరికి? యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఈ యొక్క పరిసయ్యులు చూసి, పరిసయ్యులు శాస్త్రులు ఎప్పుడు పాయింట్అవుట్ చేయడే కదా, పాపులు సుంకర్లు ఎందుకు మీ బోధకుడి దగ్గరికి వస్తున్నారు అని ఈ శిష్యుల్ని అడుగుతున్నారు వాళ్ళు. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు, అంతే కదా. రోగులకే హాస్పిటల్తో పని, వైద్యులతో పని, ఆరోగ్యం గలవారికి అక్కర్లేదు కదా. ఇప్పుడు సుంకర్లు పాపులు వాళ్ళు పాపం చేసిన వాళ్ళు, వాళ్ళకే దేవుడు కావాలి. ఎందుకంటే వాళ్ళ పాపాలు ఉచితంగా క్షమింపబడాలి, వాళ్ళు రక్షింపబడాలి. ఇది దేవుని ఉద్దేశం. పాపుల్ని దేవుడు హేట్ చేయరు, పాపుల్ని క్షమిస్తారు. కానీ పాపం ఆపాలి. వన్స్ యేసు ప్రభు దగ్గరికి వచ్చినాక పాపాన్ని ఆపాలి. అది ఆపడానికే వచ్చారు, పాపుల్ని రక్షించడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. నేను పాపులను పిలువచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరంనే కోరుచున్నాను గాని బలిని కోరను. యేసు ప్రభు వారు కనికరాన్నే కోరుతున్నారు, ఆయన బలిని కోరట్లేదు. కానీ వన్స్ యేసు ప్రభు వారిని తెలుసుకున్న తర్వాత పాపం పాపంగా ఒప్పుకోవాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, రిపెంట్ అవ్వాలి. పశ్చాత్తాపం ఇంపార్టెంట్, పాపంలో కొనసాగకూడదు. దేవుడు కనికరాన్నే కోరుతున్నారు. ఆయన కనికరం గల దేవుడే. ఆయన పాపుల్ని రక్షించడానికే వచ్చారు. పాపులంటే ఆయనకి హేట్ లేదు, కానీ పాపాన్ని వదలాలి. ఎందుకు అంటే పాపం వలన వచ్చు జీతం మరణం గనుక మరణానికి వెళ్ళకూడదు. పాపం వలన వచ్చే జీతం మరణం.
అందుకే పాపాన్ని ఆపాలి. మీకు అర్థమైందా? ఆయన కనికరాన్నే కోరుతున్నారు, బలిని కోరట్లేదు. ఎందుకు? అందుకే వచ్చారు, పాపుల్ని రక్షించడానికే వచ్చారు. అసలు యాక్చువల్గా ఇశ్రాయేల్ ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారం చేసే వాళ్ళని రాళ్ళు పెట్టి కొట్టాలి. అలాగ రకరకాల కొన్నిటికి కొన్ని ఎవరైనా వ్యభిచారం చేస్తున్నట్టు కనబడితే వాళ్ళని రాళ్ళు ఇచ్చి చంపేస్తారు, అందరూ కలిపి కొట్టి చంపేస్తారు. మీకు అర్థమైందా? అట్లాంటివి ఏవి జరగకుండా ఈయన ఏమంటున్నారంటే, కనికరాన్నే నేను కోరుతున్నాను, కనికరించడానికే వచ్చాను, పాపుల్ని రక్షించడానికే వచ్చాను, నేను బలిని కోరట్లేదు. బలి చేయడం ఆయనకి ఇష్టం లేదు. అక్కడ ప్రతి ఒక్క పాపానికి కూడా కొన్ని బలులు అవసరమై ఉండే ఇశ్రాయేల్ దేశంలో దేవుని ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి పాపానికి కూడా కొన్ని బలులు అర్పించేవారు. అయితే ఇక్కడ దేవుడు యేసుప్రభువారు ఆయనే బలి అయిపోయారు. మనుషుల పాపం కోసం ఆయన బలి అయిపోయారు. పాప ప్రాయశ్చిత్తం ఈరోజు ఆయన రక్తంలో ఉంది. నువ్వు ఎంత పాపివైనా సరే, అది కౌంట్లెస్ అయినా సరే, నువ్వు ఎంత పాపివైనా సరే నిన్ను క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన బలిని కోరడం లేదు. కానీ ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం వస్తుంది. మీకు అర్థమైందా? ఆ యొక్క పాపమే వాడిని పట్టుకుంటుంది. మీకు అర్థమైందా? ఆ పాపం వలన వచ్చే జీతం ఎప్పుడు మరణమే. అది అప్పటికి బాగానే ఉంటుంది. నా కళ్ళతో నేను చాలామందిని చూశాను. మీకు అర్థమైందా? ఈరోజు నేను ఎవరినైనా గద్దిస్తున్నానంటే నేనేదో హర్ట్ చేస్తున్నానని ఫీల్ అవ్వకండి. ఒకవేళ ఆ గద్దింపైనా మీరు తీసుకొని పశ్చాత్తాపడి మీ జీవితాలు మార్చుకొని రక్షింపబడి ఒక మంచి లైఫ్ మీరు లీడ్ చేయాలని తప్ప ఇంకోటి ఉద్దేశం లేదు. దయచేసి అపార్థం చేసుకోకండి. స్టాప్ సిన్నింగ్, పాపాన్ని ఆపండి. పాపం అని తెలిసిన తర్వాత ఆపండి. తెలియక ముందు మీరు అదే ఎంజాయ్మెంట్ అనుకోవచ్చు. కానీ నేను ప్రతిరోజు ఇక్కడ నేను చెప్తూనే ఉన్నా, వ్యభిచారం భయంకరమైన పాపం, వ్యభిచారం చేయకూడదు. అర్థమవుతుందా? అది ఈరోజు మీకు ఎంజాయ్మెంట్లో కనబడచ్చు. త్రాగకూడదు. ఎస్, త్రాగుబోతులు, వ్యభిచారులు వీళ్ళందరూ భయంకరమైన అగ్నిగుండంలో వేయబడతారు. మాంత్రికులు, అబద్ధికులు, మోసగాళ్ళు అందరూ భయంకరమైన. రిపెంట్ అవ్వచ్చు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, సమయం ఇచ్చినప్పుడు రిపెంట్ అవ్వచ్చు. ఆయన బలిని కోరట్లేదు. యాక్చువల్గా ఆయన కనికరాన్ని కోరడానికే వచ్చారు. ఆయన పాపులు రక్షించడానికే వచ్చారు. ఆయన నీతిమంతులని చెప్పుకునే వారి దగ్గరికి రాలేదు. మీకు అర్థమైందా? ఆయన ఉన్నప్పుడు ఆయన సుంకర్ని, పాపుల్ని ఎంతో ప్రేమించారు. బాగా అర్థం చేసుకోండి, పాపుల్ని రక్షించడానికే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. కాకపోతే ఇక్కడ పశ్చాత్తాపం ఇంపార్టెంట్. ఆయన రక్షించడానికి వచ్చారు. మరి నువ్వు నీ పాపాన్ని గుర్తించాలి కదా, నువ్వు పాపివని గుర్తించాలి కదా. ఎప్పుడు మరి పశ్చాత్తాపడతావు? ఎప్పుడు పాపాన్ని వదులుతావు?
నేను అబ్బాయిని అని విర్రవీగడానికి లేదు, నేను అమ్మాయిని అని విర్రవీగడానికి కూడా లేదు. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఏదని కూడా విర్రవీగడానికి లేదు. లేత వయసు నడిప్రాయం గతించిపోయినవే. దేన్ని బట్టి మనం అతిశయించడానికి లేదు. దైవ ప్రణాళికలకు లోబడితే నీ బ్రతికి ఒక అర్థం ఉంటుంది. దైవ చిత్తానికి లోబడితే నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వే ఒక ఆశీర్వాదంగా మార్చబడతావు. అర్థమైందా? పాపంలోనే జీవితాన్ని అంతం చేసుకుంటే భయంకరమైన అగ్నిలో కళ్ళు విప్పాల్సి ఉంటుంది. రిపెంట్ అవ్వరా? మరి రిపెంట్ అవ్వరా? దైవ ప్రణాళికలకి చిత్తాలకి లోబడరా? పాపాన్ని వదిలిపెట్టరా? పశ్చాత్తాపడరా? చూడండి, ఇక్కడ ఏంటంటే ఆయన కనికరాన్నే కోరుకుంటున్నారు. ఒకసారి మనం ఈ విషయాన్ని ధ్యానించుకుందాం. సామెతలు 21:3. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకి ఇష్టం. నువ్వు నీతిని ఫాలో అయితే నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానాన్ని పొందుతారు. ఈరోజు ఎవరికైనా నీతి మార్గాన్ని నేర్పిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే దానివల్ల దేవుడు దగ్గర నుంచి మాకు శాశ్వతమైన బహుమానం దొరుకుద్ది. నీతిమంతుడు తన నీతిని వదిలి దుష్టత్వం వైపు వెళ్తే ఖచ్చితంగా ఆ దుష్టత్వాన్ని బట్టి హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పాపి గురించి కూడా హెచ్చరించాల్సిన, పాపాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది. ప్రతి మనిషికి ఉంది. పాపంలో ఎంజాయ్ చేయడానికి లేదు. పాపం వల్ల వచ్చిన ఎఫెక్ట్స్ అనేవి, ఫలితాలు అనేవి ఎప్పుడు బాగా ఉండవు, ఎప్పుడు మంచిగా ఉండవు. పాపం వల్ల ఎఫెక్ట్, ఫలితం అనేది ఎప్పుడు మంచిది కాదు. ఎప్పుడు, ఏ క్షణంలో, ఏ నిమిషంలో కూడా అది మంచిది కాదు. ఆ క్షణానికే ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. చూడండి ఇక్కడ నీతి న్యాయములు అనుసరించి నడుచుకంట బలులను అర్పించుట కంటే యెహోవాకి ఇష్టం. నీతిని న్యాయాన్ని ఫాలో అయితే దేవుడికి చాలా ఇష్టం, బలి అర్పించేదానికంటే కూడా ఇష్టం. అర్థమైందా? చూడండి ఇక్కడ ఇంకా కొంచెం చూసుకుందాం ఈ మాటలు. హోషేయ 6:6. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైంది. ఆయన బలిని కోరట్లేదు, కనికరాన్నే కోరుకుంటున్నారు. ఆయన కనికరిస్తున్నారు, కనికరించే దేవుడు. అర్థమైందా?
ఏమంటున్నారంటే, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైంది. ఆయనకి దహన బలుల కంటే కూడా దేవుని విషయమైన జ్ఞానం అనేది దేవుడికి చాలా ఇష్టమైంది. బాగా అర్థం చేసుకోండి. ఆయన బలిని కోరుకోవట్లేదు, ఆయన కనికరాన్ని కోరుకుంటున్నారు. కానీ నీతి న్యాయంలో అనుసరించి నడవడం అనేది ఆయనకి ఇష్టం. ఇక్కడ ఏమంటే చూడండి, ఇందులో మీకా 6:6, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నమస్కారం చేద్దును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? మనం ఏం తీసుకొని ఏం తెచ్చినా సరే ఆయన యొక్క రుణాన్ని మనం అనేది తీర్చుకోలేమన్నమాట. ఇదే ఇది 12:7. కనికరంనే కోరుచున్నా కానీ బలిని నేను కోరనని వాక్యభావం మీకు తెలుసుంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకపోదురు. కనికరంనే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అని వాక్యభావం మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు. అంటే ఇప్పుడు దోషుల్ని దోషులే అనాలి, నిర్దోషుల్ని దోషులు అనకూడదు. నిర్దోషుల్ని దోషులని అంటే ఎలా అంటారు? ఇప్పుడు ఈ దినంలో ఏంటంటే నీతిగా వెళ్తే బాగాలేదు, అక్రమంగా వెళ్తే బాగుంది. నిర్దోషుల్ని దోషులని ఎలా అంటారు? దోషం లేదు అసలు, ఒక నీతిని బట్టి వెళ్తే అది తప్పు అంటారు. అవినీతిగా అక్రమంగా ఎన్ని చేసినా పర్వాలేదు అంటారు. అది దేవుడికి నచ్చుతుంది అంటారా? చూడండి ఇంకా ఇదే చాప్టర్లో 18:11, మీకేమి తోచును? ఒక మనిషినికి 100 గొర్రెలు ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల 99 కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దాన్ని వెదకడా? చూసారా? వాడు దాన్ని కనుగొన్న యెడల 99 గొర్రెలను గూర్చి సంతోషించినందుకంటే దానిని గూర్చి ఎక్కువగా ఇప్పుడు 100 గొర్రెలు ఉన్నాయండి, ఒక గొర్రె తప్పైంది, మరి ఆ గొర్రెని వెతకడానికి వెళ్తాడు కదా ఈయన గొర్రెల కాపరి. అలాగే ఇక్కడ ఏంటంటే పరలోకంలో 100 మంది 100 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షించడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. మీకు అర్థమైందా? ఆయన కనికరాన్నే కోరుకుంటున్నారు, బలిని కోరుకోవట్లేదు. కానీ నీ పాపాలకి నువ్వు పశ్చాత్తాపడాలి, వదలాలి, పాప మార్గాలు వదలాలి. ఫాస్ట్ is fast, అయిపోయింది అయిపోయింది, ఎంత కష్టమైనా నష్టమైనా, అది కష్టమే కావచ్చు, పాపం వదలడం కష్టమని అనిపించవచ్చు, బట్ పాపాన్ని వదలాలి, ఖచ్చితంగా వదలాలి.
లూకా 19:10. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. చూడండి, నశించిన వాళ్ళని, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాళ్ళని, పాపముల వలన నశించిపోయే వాళ్ళని. ఎందుకంటే దేవుడు ఊరుకోరండి. పుట్టిన ప్రతి మనిషి కూడా పాపానికి ఖచ్చితంగా వాళ్ళకి నరకం అనేది ఉంది. అయితే ఈ నరకం నుండి, నరక శిక్ష నుండి తప్పించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ నశించిపోయే మనుషుల్ని రక్షించడానికి యేసు ప్రభువారు వచ్చారు. కానీ నీతిమంతుడు ఒక్కడు లేడు. యాక్చువల్గా ఫీల్ అయిన వాళ్ళే, నేను నీతిమంతుడు, ఎవరు లేరు, అందరూ దారి తెప్పారు, అందరూ పాపం చేసిన వాళ్ళే. అందరికీ యేసుప్రభు రక్తం అవసరం. ఇప్పుడు నువ్వు రక్షింపబడాలి అంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుప్రభు వారు వచ్చారు ఈ లోకానికి. నువ్వు నీ పాపాల్లో నువ్వు నశించిపోక్కర్లేదు, నాశనం అయిపోక్కర్లేదు, కానీ రిపెంట్ అవ్వాలి, పశ్చాత్తాపడాలి. You should stop the sin, stop sinning. పాపాన్ని ఆపాలి, పాపం చేస్తూ ఉండకూడదు. అది ఎంతవరకు నీకు సంతోషాన్ని ఇవ్వదు. చివరికి ఆ యొక్క ఫలితాలు అనేవి చాలా భయంకరంగా చేదుగా ఉంటాయి. మీకు అర్థమైందా? ఎప్పుడు పాపాన్ని మనం కోరి కోరి మనం పాపం చేయడం వలన నీకు తెలియనంత వరకు నువ్వు చేసే ఓకే, చెప్తున్నప్పుడు మాటి మాటికి హెచ్చరిస్తున్నప్పుడు సరిచేసుకోవాలి, పశ్చాత్తాపడాలి, వదలాలి పాపాన్ని, సరైన మార్గంలో నీతి మార్గంలోకి రావాలి. ఆయనకి బలులు అర్పించడానికంటే నీతి న్యాయములు జరిగించుట ఆయనకి ఇష్టం. రోమా 5:8. కొంతమంది రక్షించడానికి నా బోటి వాళ్ళని పెడతారు. అలా కష్టమైన నష్టమైన వాళ్ళ పాపాలకి నేను అడ్డం పడి, ఆ విషయం కూడా మీకు ఒకటి చెప్తాను చూడండి. నేను హెచ్చరిస్తాను, తప్పకుండా హెచ్చరిస్తాను. పాపం చేసిన వాళ్ళని హెచ్చరిస్తాను. ఎందుకు అంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక నేను హెచ్చరిస్తాను. భయంకరమైన పాపం వ్యభిచారం, జారత్వం అస్సలు ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే అది సొంత శరీరంతో చేస్తారు, సొంత శరీరంతో చేస్తారు. సొంత శరీరంతో చేసింది ఆ పాపం అనేది దేవుడికి అసలు ఇష్టం లేదు. అదేమైందా? అస్సలు ఇష్టం లేదు. జారత్వం అనేది చాలా భయంకరమైన పాపం, వదలాలి. నేను హెచ్చరించకపోతే నాది తప్పు అవుతుంది. ఖచ్చితంగా నేను హెచ్చరించాలి. పాపిని పాపం చేస్తుంటే వదలకూడదు, బాగుంది అని తందాన్ తాను కొట్టకూడదు. అర్థమైందా మీకు?
ఎందుకంటే ఆ వ్యక్తిని బట్టి దేవుడు నన్ను ఉత్తరవాదిని చేస్తారు. నాకు తెలిసింది, నేను చూస్తున్నాను, నాకు అచ్చంగా నాకు తెలిసింది, తెలియకపోయిందా అప్పుడు వదిలేయండి. నాకు తెలిసిన తర్వాత దేవుడు కూడా ప్రత్యక్షంగా చూపించిన తర్వాత హెచ్చరించాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతే అది, నా పనే అది. పాపం చేసే వాళ్ళని హెచ్చరించడమే నా బాధ్యత, సరిచేయడం నా బాధ్యత. మరి మీకు కొంత బాధ అనిపించవచ్చు, నేను హెచ్చరిస్తున్నప్పుడు మీకు బాధ కలగొచ్చు. కానీ ఈరోజు మీరు అది రిపెంట్ అయితే, మీరు పశ్చాత్తాపడితే మీరు రక్షింపబడతారు. పాపం వల్ల వచ్చే ఫలితం ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది, నరకం ఉంటుంది, ఈ భూమి మీద కూడా అంత మంచిగా ఉండదు పరిస్థితి. మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? అది ఎవరికైనా ఒకటే, ఏ మనిషికైనా ఒకటే, దేవుడు ఒక్కరే, అందులో డౌట్ ఏం లేదు. అందరి జీవితాలు దేవుడు చూస్తున్నారు. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధాన పరచబడిన యెడల సమాధాన పరచబడిన వారమే ఆయన జీవించడం చేత మన నిశ్చయముగా రక్షింపబడదుము. చూడండి, అందరం పాపులమే, మనం ఇంకా పాపులమై ఉంటుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయారు. బాగా అర్థం చేసుకోండి, మనం పాపులమై ఉంటుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయారు, మన పాపాల కోసం చనిపోయారు. ఆయన కనికరాన్ని కోరుకుంటున్నారు, ఆయన బలిని కోరుకునే దేవుడు కాదు. కానీ పాపాల్ని వదలాలి, కంటిన్యూ అవ్వకూడదు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి, కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడతాం. దేవుని ఉగ్రత నుండి, దేవుని తీర్పు నుండి మనం రక్షింపబడాలంటే యేసు ప్రభువారిని మన హృదయంలో రక్షకుడిగా అంగీకరించడమే కాకుండా, మన పాపాలు ప్రాయశ్చిత్తం తీసుకోవడమే కాకుండా పాపాల్ని వదలాలి, పాపాన్ని వదలాలి. ఓకేనా? పాపాన్ని వదలాలి. దేవుడు చెప్పినటువంటి ప్రణాళికలో నడిస్తే మీకు క్షేమం, ఆశీర్వాదం. మీకు అర్థమైందా? చూడండి, ఇంకా ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మనం దేవునితో, యేసు ప్రభు వారి మరణం ద్వారా మనం దేవునితో సమాధానపడ్డాం. ఆయన రక్త నిబంధన ద్వారా మనం దేవునితో ఒక నిబంధనలోకి వచ్చాం. ఆ నిబంధనలోకి వచ్చిన మనం పాపము చెయ్యకూడదు, పాపము చెయ్యకూడదు. మీకు అర్థమైందా? ఆ నిబంధనలోకి రావాలి. ఎవరికైనా యేసు ప్రభు వారి రక్తం కావాలి. మనం పాపులుగా ఉంటున్నప్పుడే ఆయన మన కొరకు రక్తాన్ని కార్చారు. ఆ విధంగా మనకి పాప విమోచన ఉంది, ఉగ్రత నుండి తప్పింపబడుతున్నాం, మనం రక్షింపబడుతున్నాం. బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. దేవుడు నాకు ప్రవక్త అభిషేకం కూడా ఇచ్చారు. ఖచ్చితంగా నేను పాపం చేసేవారిని నేను హెచ్చరించాలి. అది ఒక డ్యూటీ నాకు. ఖచ్చితంగా హెచ్చరించాలి. లేకపోతే వాళ్ళ ఆత్మకి నేను ఉత్తరవాదిని అవ్వాలి, నేను జవాబు చెప్పాలి దేవుడికి. వాళ్ళ ప్లేస్లో నేను శిక్ష పొందుకుంటాను. మీకు అర్థమైందా? నేను ఎవరినైనా హెచ్చరిస్తున్నా లేకపోతే మాటి మాటికి పాపం గురించి ఎందుకు చెప్తున్నానని మీరు అనుకోవచ్చు. మీరు రక్షింపబడాలి, రక్షింపబడాలి. మీ పాపానికి ప్రాయశ్చిత్తం మీరు తీసుకోవాలి. అర్థమైందా? హృదయాలు కఠినం చేసుకోకండి. మొదటి తిమోతి 1:15. ఇక్కడ నాకు వచ్చేది ఏం లేదు. నేను చూడండి, ఎవరైనా డప్పు కొట్టున్నాలంటే అందరికీ ఇష్టం, అవునా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఎవరికి నచ్చదు, అవునా? శత్రువులుగానే ట్రీట్ చేస్తారు. పాపం మొదలండి, జీవితాలు మార్చుకోండి, బ్రతుకులు మార్చుకోండి అంటే ఎవరికైనా నచ్చుతుందా? నచ్చదు. ఇక్కడ మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలి, మిమ్మల్ని పాయింట్ అవుట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను అసలు మైట్ చేయకపోతే మర్చిపోతే అసలు మనుషుల్ని మర్చిపోతాను పూర్తిగా. అది కాదు ఇక్కడ కావాల్సింది, అది కాదు కావాల్సింది, అది కాదు. ఇక్కడ ఖచ్చితంగా దేవుడిచ్చిన బాధ్యత నేను నెరవేర్చాలి, నెరవేర్చాలి. మీకు అర్థమైందా? ఒకసారి ఇక్కడ చూడండి, మొదటి తిమోతి 1:15. నీతి మార్గాల్లోకి రావాలి. పాపులను రక్షించిన క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అట్టి వారిని. ఎస్, ఇది నిజమండి. ఎప్పుడైతే యేసు ప్రభువుని మీ హృదయాల్లో రక్షకుడిగా స్వీకరించి పాపాలని వదిలిపెట్టి ఆయన వాక్య ధ్యానాన్ని పఠిస్తూ ఆయనలో కొనసాగుతూ ఆయన ప్రార్థిస్తూ ఆయన సహవాసంలో కొనసాగినప్పుడు మీ జీవితాలు ఎంతో సమాధానముగా, శాంతిగా, సంతోషకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మార్చబడతాయి. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఎవరినైనా ఇక్కడికి ఎందుకు ఆహ్వానిస్తాము అంటే వాళ్ళు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మార్చబడి, మీరు బాగా అర్థం చేసుకోవాలా. తర్వాత సెకండరీ అది వదిలేయండి. కానీ ఎస్పెషల్లీ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాము అంటే మెయిన్ మీరు రక్షింపబడాలని ఏకైక ఉద్దేశం. దేవుని ఉగ్రత నుంచి, దైవ ఉగ్రత నుంచి తప్పింపబడాలి, పాపాలకి ప్రాయశ్చిత్తం పొందుకోవాలి. చెప్పాను కదా, సహవాసం దోషం అనేది ఉంటుంది. సహవాసంలో ఎట్లా ఉంటుందో పరిస్థితులు అలా జీవితాలు అలాగ ఆధారపడతాయి. మీకు అర్థమైందా? తప్పుని తప్పుగా చెప్పరు కొంతమంది. అంటే తప్పులు వాళ్ళు చేస్తున్న వాళ్ళు అలాంటి చోట ఉంటే ఏమవుతుంది? బాగా అర్థం చేసుకోండి. సహవాసంలో తేడాలు ఉంటాయి. ఈజీ గోయింగ్ కాదు పాపం. ఈజీ మీకు తెలియనంత వరకు అది ఈజీయే, అది ఎంజాయ్మెంటే. తెలిసిన తర్వాత మీరు ఖచ్చితంగా పశ్చాత్తాపడాలి, పాపాన్ని వదలాలి. మీరు రక్షింపబడాలంటే వదలాలి, వదలాలి.
యేసు ప్రభువారి ఉచితంగానే మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు కదా. మన కోసం వచ్చారు, పాపుల కోసమే వచ్చారు, ఆయన రక్షించడానికి వచ్చారు. ఆయన బలి కోరట్లేదు, కనికరాన్ని కోరుకుంటున్నారు. బాగా అర్థం చేసుకోండి. దయచేసి పాప మార్గాలు వదలండి, దైవ ఉగ్రత నుండి తప్పింపబడండి. భయంకరమైన అగ్నిలోకి ఎందుకు వెళ్ళాలి? నీతి మార్గాల్లో నడవండి, కష్టమైన భరించండి, తప్పేముంది? నీతి మార్గాల్లో నడవండి, నిత్య జీవం ఉంది, పరలోక రాజ్యం ఉంది కదా. చూడండి, ఇంకా మొదటి యోహాను 3:5 ఒకసారి చూద్దాం. గద్దించే విషయంలో నేను కొద్దిగా హార్డ్గానే మాట్లాడతానండి. అలా మాట్లాడకపోతే అర్థం కాదు మీకు. అది ఎంత భయంకరమో, పాపం వలన వచ్చే జీతం అనేది ఎంత భయంకరం అనేది మీకు అర్థం కాదు. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. చూసారా, పాపములను తీసేయడానికి ఆయన ప్రత్యక్షమయ్యారండి. ఆయనలో పాపం లేదు. బాగా అర్థం చేసుకోండి. పాపాలు తీసేయడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. పాప హృదయాన్ని మార్చడానికి వచ్చారు. మీరు అనుకుంటారు, అమ్మో ఈ పాపం మానేస్తే నేను ఎలా ఉండగలుస్తాను, అమ్మో ఈ పాపం లేకపోతే నేను ఎలా ఉండగలుస్తాను అని మీరు అనుకుంటారు. కానీ మీలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడికి స్థానం ఇచ్చి పరిశుద్ధాత్మకి మీ హృదయంలో, ఎందుకంటే మీ హృదయము దేవుని ఆలయం, ఆ హృదయాన్ని పాడు చేయకూడదు ఇష్టానుసారంగా. దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాళ్ళని పాడు చేస్తారు. దేవుని ఆలయంలో దేవుడే ఉండాలి. దేవుని ఆలయం అంటే మన హృదయమే దేవుని ఆలయం. ఆ హృదయంలో దేవుడు ఉండాలి. మీరు ఆ హృదయాన్ని ఇష్టానుసారమైన కల్మషంతో అపవిత్రతతో నింపేసుకున్నారు అనుకోండి, మీరు ఆ హృదయాన్ని ఎప్పుడు పాడు చేస్తారో దేవుడు మిమ్మల్ని పాడు చేస్తారు. బాగా అర్థం చేసుకోండి. అందుకే హృదయాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి. పాపాన్ని వదలాలి, పాపాన్ని వదలాలి. మరీ మరీ దేవుడు బలిని కోరట్లేదు, కనికరాన్ని కోరుతున్నారు. పాపుల్ని ప్రేమిస్తున్నారు, కాదని నేను నన్ను. కానీ పాపం అంటే ఆయనకి ఇష్టం లేదు. వన్స్ పాపం పాపం అని తెలిసినాక అది వదలాలి. ప్రాయశ్చిత్తం యేసు ప్రభువారి రక్తంలో ఉంది. ఉచితంగానే రక్షించడానికి ఆయన వచ్చారు. పాప జీవితాలు వదలండి, భయంకరమైన అగ్నిలోకి వెళ్ళొద్దు. దయచేసి భూమి మీద ఉంటున్నప్పుడే ఆయన శిక్షను తెచ్చుకోవద్దు, ఆయన ఉగ్రతను తెచ్చుకోవద్దు. పాపాలు వదలండి. మేము చూస్తున్న పాపుల జీవితాలు బాగున్నాయని మీరు అనుకోవచ్చు, కానీ ఆ యొక్క ఫలితాలు అనేవి ఖచ్చితంగా మీకు కనబడతాయి. ఎలాగో అగ్గిలోకి వాళ్ళు వెళ్తారు, నిత్య నరకంలోకి వెళ్తారు. వాళ్ళే బాగుంది, పాపం చేస్తూ డబ్బు సంపాదించిన వాడు బాగున్నారు, పాపం చేస్తూ బతికేస్తున్న వాళ్ళు బాగున్నారు, మేమెందుకు మానాలి అని మీరు అనుకోవచ్చు. మీ నీతికి తగిన ప్రతిఫలం దేవుడు ఇవ్వకుండా మానేరు. భూమి మీద ఖచ్చితంగా వాళ్ళ పాపాలకి కూడా శిక్ష ఉంటుంది, ఉండకుండా ఉండదు, ఏదో రీతిలో ఉంటుంది. మీకు అర్థమవుతుందా? దయచేసి బాగా అర్థం చేసుకోండి. దేన్ని బట్టి కూడా విర్రవేయకండి. ఇక్కడ నేను ఏంటంటే యెషయాలో యేసు ప్రభువారి గురించి ఇక్కడ చెప్పబడుతుంది కదా. యేసు ప్రభువారి గుణ లక్షణాల్లో ఒకటి నేను చెప్తా చూడండి. అతడు దౌర్జన్యం నందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడిన కదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడిన ఆయనను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? చూసారా? ఇవన్నీ యేసు ప్రభు వారైతే నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవం జ్ఞానం చేత అనేకులు నిర్దోషులుగా చేయును. ఏంటంటే ఇప్పుడు యేసు ప్రభు వారి దోషాలు, యేసు ప్రభు వారు జనుల దోషాల్ని భరించారు. ఆయన అనుభవ జ్ఞానం చేత అనేక మందిని నిర్దోషులుగా చేస్తారు. ఈరోజు మాకు అలా ట్రైనింగ్ చేస్తారు. మేము చాలా పరిస్థితుల్లో ఈ వదకు తేబడే గొర్రెల్లాగా ఇవన్నీ కూడా మేము కూడా అనుభవించినవే. సేవకులుగా మేము కూడా ఏదో పరిస్థితిలో అనుభవించినవే. ఎందుకు అనుభవిస్తాము అంటే యేసు ప్రభు వారి మాదిరి కొంతైనా మా బ్రతుకుల్లో కనబడాలి కదా. ఆయన అంత ప్రేమించినప్పుడు కొంతైనా, ఇదంతా డీటెయిల్గా ఒకరోజు నేను మాట్లాడతాను. ఎందుకు అంటే ఇప్పుడు అనేక మందిని నిర్దోషులుగా మార్చడానికి మా అనుభవ జ్ఞానం చేత అనేక మంది నిర్దోషులుగా మార్చబడాలి. అప్పుడు మా త్యాగాలకి అర్థం ఉంటుంది. మీకు అర్థమైందా? మేము చేసినటువంటి ఆ యొక్క పరిస్థితికి, మేము తలొంచిన ప్రతి పరిస్థితికి యేసు ప్రభు వారి మాదిరి మేము చూపించినందుకు గాను మా అనుభవ జ్ఞానం చేత కొంతమంది అయినా నిర్దోషులుగా మార్చబడాలి. దోషంలోనే వారు ఉండకూడదు, నిర్దోషులుగా మార్చబడాలి. ఇదే మా ప్రయత్నం, అంతకంటే ఇంకేమీ లేదు. మీకు అర్థమైందా? మా అనుభవ జ్ఞానం చేత మేము ఈరోజు హెచ్చరిస్తాం, గద్దిస్తాం, బుద్ధి చెప్తాం. ఎందుకు అంటే ఈరోజు మిమ్మల్ని ప్రేమించే మేము ఖండిస్తాం. ఎందుకు అంటే మీరు ఆ రోజు శిఖరం అవతర బాబా బాబా హరివ శంతర మరియవ శంతర అవతర బా. పాపాన్ని పాపంగా మేము చెప్పకపోతే, తెలిసిన మేము చెప్పకపోతే, ఆ ఫలితాలు ఎంత భయంకరంగా ఉంటాయో మేము వివరించకపోతే మీకు ఎవరు చెప్తారు? ఖచ్చితంగా మేము చెప్తాం. నేను ఇప్పుడు చాలామందిని హెచ్చరించాను, సరిచేసుకోవాల్సిన సరిచేసుకొని మంచి జీవితాలు జీవిస్తున్నారు. సరి చేసుకోలేని వాళ్ళు ఇంకా సరి చేసుకోవడం ఖచ్చితంగా ట్రై చేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే పాపంలో కొనసాగకండి, పాపంలో కొనసాగకండి, పాపాన్ని వదలండి, వదలండి, నిర్దోషులుగా మార్చబడండి. యేసు ప్రభు వారి రక్తంలో మీరు ఎంత పాపులైనప్పటికీ కూడా నిర్దోషులుగా మార్చబడతారు. మీ దోషమంతా తీయబడుతుంది, మీ యొక్క శాపమంతా కొట్టబడుతుంది, మీరు ఆశీర్వదింపబడిన జనాంగముగా మార్చబడతారు. దయచేసి పాప జీవితాలు వదలండి. ఈరోజు నేను ఎవరిని హెచ్చరించినా బుద్ధి చెప్పినా బాగుపడాలనే చెప్తాను. నాకు లోపల ఇంటెన్షనల్గా నాకేముండదు, నేను మరుక్షణం నేను మర్చిపోతాను. అర్థమైంది? మళ్ళీ ప్రేయర్లోకి వెళ్ళి అంతా మర్చిపోతాను. యాక్చువల్గా అదే జరుగుద్ది.
నేను హెచ్చరించడం అనేది ప్రేమించే హెచ్చరిస్తాను, బాగా అర్థం చేసుకోండి. ఈరోజు ఆ బాధ్యత నాకు దేవుడు ఇచ్చారు. మా అనుభవ జ్ఞానం చేత కొంతమంది నిర్దోషులు అవ్వాలి. ఎందుకు యేసు ప్రభు వారి అనుభవాల్లోంచి మమ్మల్ని కూడా నడిపించారు. ఎందుకు అంటే కొంతమంది రక్షింపబడాలని, నిర్దోషులుగా మార్చబడాలని, కొంతమంది నిత్య జీవానికి అర్హులుగా యోగ్యులుగా మార్చబడాలని, తద్వారా అనేక మంది రక్షింపబడాలనేది దైవ ప్రణాళిక. బాగా అర్థం చేసుకోండి, ఓకేనా? Praise Lord, God bless you.